వైఎస్ఆర్సీపీ పార్టీలో గనుక మనం చూసుకున్నట్టయితే సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇచ్చారు. అయితే ఇక ఒకానొక దశలో కనీసం ప్రతిపక్ష హోదా అయినా వస్తుందా రాదా అన్న సంసిగ్ధంలో పడ్డారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఫైర్ బ్రాండ్ ఎవరైనా ఉన్నారంటే అది రోజా. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రూలింగ్లో లేనప్పుడు కూడా ఆమె నగరి ఎమ్మెల్యేగా గెలిచి ఆమె సత్తాను చాటారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ సూపర్ మెజారిటీతో గెలిచిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇక ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చాలా మంది ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులు కానీ ప్రజలు కానీ రోజా ఒక పాలనతో అస్సలు సంతృప్తిగా లేరు. ఉత్తి పుణ్యాన నోరు పారేసుకోవటం, ఇట్లాగా పక్క వాళ్ళ మీద దుర్భాషలాడడం లాంటి కంప్లైంట్స్ ఆవిడ మీద చాలానే వచ్చాయి. అయితే ఈ క్రమంలో ఆవిడ మీద అసంతృప్తిగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడకి ఓటు వేయకుండా ప్రత్యర్థి టీడీపీ పార్టీకి వేసి టీడీపీ క్యాండిడేట్ని గెలిపించారు. అయితే ఇక ఇప్పుడు ఐదేళ్ల వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ప్రస్తుతానికి లేనట్టే. ఇక నగరిగా ఎమ్మెల్యేగా కూడా ఆవిడ ఓటమి పాలవడంతో ఇక అసెంబ్లీకి ఆవిడ ఈ ఐదేళ్ల పాటు వెళ్ళనట్టే. అయితే ఇంక తదుపరి ఆమె కార్యాచరణ ఏంటి అంటే ఖచ్చితంగా గుర్తొచ్చేది జబర్దస్త్. అయితే జబర్దస్త్ విషయంలో కూడా మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు రోజాని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అంటే అవుననే తెలుస్తుంది. ఎందుకనంటే ఇప్పటికే జడ్జి స్థానంలో ఉన్న ఇంద్రజ పక్కకు తప్పుకున్నారు. అయితే ఇప్పుడు మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు రోజాని మళ్ళీ తిరిగి జబర్దస్త్ తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. కానీ చాలా మంది ఫ్యాన్స్ జబర్దస్త్కి సంబంధించిన కొంతమంది ఆ అక్కడ ఉన్న కొంతమంది కీలకమైన వాళ్ళు కూడా మాత్రం రోజాని తిరిగి షోకి తీసుకొస్తే మాత్రం మళ్ళీ టీఆర్పీ పడిపోతుంది అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇటు రాజకీయాల్లో ఎటు రోజాకి అన్యాయం జరిగింది, మరి ఇక్కడ కూడా అన్యాయం జరుగుతుందా అంటే తెలియటం లేదు. మల్లెమాల వాళ్ళు మళ్ళీ రోజాని రీఎంట్రీ ఇప్పించి ఆ షోని సక్సెస్ చేస్తే తప్ప జబర్దస్త్ మీద రోజా మీద వస్తున్న ఈ ట్రోలింగ్ అయితే మూతపడదు.